ఇది కాకుండా ఒక పెద్ద కేసు ఏంటంటే రియల్ ఎస్టేట్ కేసు. అక్కడ ఒక పర్సన్, అంటే నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకుని, ఒక పెద్ద ఏమంటారు రిచ్ పర్సన్ ఇన్ హైదరాబాద్. ఆ పర్సన్ ఏంటంటే ఒక ఆల్మోస్ట్ 100 అపార్ట్మెంట్స్ అమ్మాడు అనమాట. ఎట్లా అమ్మిండంటే మీకు ఒక 1 ఇయర్లో హ్యాండ్ ఓవర్ చేసేస్తా అని చెప్పేసి అందరి దగ్గర టోకెన్ అమౌంట్ తీసుకున్నాడు. తర్వాత 50% కూడా కట్టించుకున్నాడు. ఇట్లా కట్టించుకుంటూ పోయిన తర్వాత ఏమైందంటే 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా 3 ఇయర్స్ అయిన తర్వాత అపార్ట్మెంట్స్ హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. ప్రాబ్లం ఏంటంటే అతని దగ్గర అసలు ల్యాండ్ కూడా లేదు. లేని ల్యాండ్ చూపించి మొత్తం ఏదో ఇట్లా ఏమంటారు గాల్లో మేడలు చూపించేసి అపార్ట్మెంట్స్ అమ్ముతా ఉన్నాడు. సో ఆ కేసు చాలా సంవత్సరాలు నడిచింది. ఏంటంటే 100 మంది బాధితులు వచ్చి కంప్లైంట్ పెట్టినారు కన్స్యూమర్ ఫోరం స్టేట్ కమిషన్లో. అది నడుస్తూనే ఉంది. తర్వాత పనిష్మెంట్ కూడా పడింది. ఇంకా అతను తీసుకెళ్ళి జైల్లో వేయడము, జైల్లో ఉండడం, రిమాండ్ అనేది జరిగింది. సో ఈ కేసెస్, రియల్ ఎస్టేట్ ఇట్లాంటి చాలా కేసెస్ చూసా.
సో ఇప్పుడు కొన్నిసార్లు ఫ్లైట్ డిలే అవుతుంటుంది. మామూలుగా గవర్నమెంట్ ట్రైన్స్ రావాల్సిన సమయం కంటే లేట్గా ఎక్కువ వస్తుంటాయి. సో ఇలాంటి సమయాల్లో కూడా మనం కేసులు అనేవి వేసుకోవచ్చా?
యా, డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్, అందుకే రాసి పెట్టుకోండి. Deficiency of service, unfair trade practice. Unfair trade practice అంటే మీకు చెప్పాను ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన. డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్ కూడా చెప్తున్నా. ఎక్కడైనా సరే మీ సర్వీస్ డెఫిషియన్సీ జరిగింది, లోపమైంది, సర్వీస్లో లోపం జరిగింది అంటే కన్జ్యూమర్ కంప్లైంట్ అది. సో మీరు ఇప్పుడు ఒకవేళ లేట్ అవ్వింది అంటే యూజువల్గా ఫ్లైట్స్ కనుక లేట్ అయితే వాళ్ళు ఫస్ట్ అనౌన్స్మెంట్ ఇవ్వడం, నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. బట్ స్టిల్ లేట్ అయినందుకు స్టిల్ మీరు అంటే ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత కూడా ఇప్పుడు నేను ఒక కేసు చెప్తా. ఒకరు ఇలానే ఫ్లైట్ బుక్ చేసుకున్న తర్వాత డిలే జరిగినందుకు అక్కడ మీటింగ్ మిస్ అయింది. ఢిల్లీలో ఒక మీటింగ్ మిస్ అయినందుకు ఒక 50 కోట్ల బిజినెస్ ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే ఆ మీటింగ్ అతను కనుక అటెండ్ చేసి ఉంటే అక్కడ 50 కోట్ల ఆఫర్, ఒక కాంట్రాక్ట్ వచ్చేది ఆ పర్సన్కి. సో అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది నిజంగా జరగలేదు బట్ చెప్తున్నా. 50 crores నష్టమైంది. ఆ పర్సన్ వెళ్ళి కంప్లైంట్ వేస్తాడు. ఎట్లా అంటే ఇట్లా 50 crores loss అయింది జస్ట్ ఫ్లైట్ డిలే అయినందువల్ల అని చెప్పేసి ఏ ఫ్లైట్ ఉందో ఆ కంపెనీ మీద కేసు ఇస్తే యాక్చువల్గా 50 crores fine compensation ఇవ్వాల్సిందే ప్రూఫ్ అయితే. నిజంగా అంటే ఊరికే వేగ్గా నేను అయింది ఇట్లా అని కాదు, నిజంగా అయినట్టు ప్రూవ్ చేయగలిగితే.
ఓకే.
మరీ 50 crores కాకపోయినా అట్లీస్ట్ హాఫ్ అయినా కోర్ట్ అనేది గ్రాంట్ చేస్తుంది.
సో కొన్ని వాణిజ్య సంస్థలు అనేటివి ఉంటాయి. అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ రకరకాల ఉన్నాయి. సో ముఖ్యంగా వాటిలో ఎక్కువగా జరిగే తప్పులేంటి?
యూజువల్గా జరిగేది ఏంటంటే ఒకటి చూపిస్తారు క్వాలిటీ, ఇంకో క్వాలిటీతో వస్తుంది. ఒకటేదో చూపిస్తారు, ఇంకేదో వస్తువు వస్తుంది. యూజువల్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్స్ ఇట్లాంటి బ్రాండెడ్కి చాలా రేర్గా తప్పులు జరుగుతాయి, వెరీ వెరీ రేర్. ఎందుకంటే వాళ్ళు రెస్పాన్సిబుల్ షాపింగ్ అంటే రెస్పాన్సిబుల్ బిజినెస్ చేస్తారు. ఒకవేళ ఏదైనా రీఫండ్స్, రిటర్న్స్ ఏమున్నా కూడా ఆన్ టైం ప్రాంప్ట్గా జరుగుతాయి. బట్ కొన్ని సైట్స్ ఏవైతే ఉంటాయో అవి ఫేక్ సైట్స్ ఉంటాయి కొన్ని. ఎట్లా అంటే అవి మనం ఎక్కడో ర్యాండమ్గా కనిపిస్తే టకాటకా పెట్టేస్తాం. నిజంగా అట్లాంటివి అసలు ఉండనే ఉండవు. వాళ్ళు ఏదో పెడితే ఏదో వస్తుంది. ఎగ్జాంపుల్ ఫోన్ పెడితే బ్రిక్ వచ్చినట్టు, అదైతే ఫ్లిప్కార్ట్ నుంచి జరిగింది ఇదైతే ఇన్సిడెంట్. మరి అది తప్పు ఫ్లిప్కార్ట్ నుంచి అయిందా, లేకపోతే మధ్యలో తీసుకొచ్చిన డెలివరీ బాయ్ చేసిండా, లేకపోతే అక్కడ డెలివరీ హౌసెస్ ఉంటాయి కదా కదండి, అక్కడైనా జరగవచ్చు. ఎక్కడ జరిగిందా పక్క పెడితే ఇలాంటి అమెజాన్ ఫ్లిప్కార్ట్ చాలా తక్కువగా అవుతాయి. కానీ వేరే సైట్స్ ఉంటాయి కదా, అక్కడ మనం చూసుకోవాలి జెన్యున్ సైటా కాదా. వాటికి డైరెక్ట్ మనం కొడితే గూగుల్ చేసుకుంటే ఇది బ్రాండ్, ఈ కరెక్ట్ బ్రాండ్ యాక్చువల్ ఎగ్జిస్ట్ అయిందా లేదా అని గూగుల్లో మనం చెక్ చేసుకోవచ్చు. అలా చెక్ చేసుకున్న తర్వాత ప్రాపర్గా మీకు నమ్మశక్యంగా ఉంటేనే మీరు ఆర్డర్స్ అనేది పెట్టాలి. సో ఇలాంటివి ఏమైనా పెడితే ఏంటంటే ఒక వస్తువు దగ్గర ఇంకో వస్తువు రావడం, మెయిన్ ప్రాబ్లం ఫేస్ చేసేది అయితే రిటర్న్స్ దగ్గరనే ఫేస్ చేస్తారు. చాలామంది ఎక్స్చేంజ్ అది ఇది అంటూ ఉంటారు, బట్ ఎక్స్చేంజ్ చేయరు, రిటర్న్ అంటే రిటర్న్ చేయరు. అసలు మనము ఎన్నిసార్లు కాల్ చేసినా కంప్లైంట్ పెట్టినా వాళ్ళు రియాక్ట్ కూడా కారు. డబ్బులు కట్టించుకుంటారు, ప్రీపెయిడ్ కట్టించుకుంటారు, ఆ తర్వాత వస్తువు కూడా ఇయ్యరు. ఇలాంటి ఎన్నో రకాల కంప్లైంట్స్ ఉంటాయి ఆన్లైన్ అయితే.
అంటే విద్యార్థులు కూడా వినియోగదారులుగా ఫిర్యాదు చేయొచ్చా? ఒకసారి మాలతి గారిని అడిగి తెలుసుకుందాం. మాలతి గారు, అంటే విద్యార్థులు కూడా వెళ్ళి వినియోగదారులుగా ఫిర్యాదు చేయొచ్చా? కంప్లైంట్ ఇవ్వచ్చా?
చేయొచ్చు. విద్యార్థులు అంటే ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. ఎవరైనా సరే కన్జ్యూమర్, ఎవరైనా సరే కన్జ్యూమరే కదా. ఏదైనా వస్తువు కొన్నా సర్వీస్ తీసుకున్నా మీరు కన్జ్యూమర్ అయిపోతారు, విద్యార్థులే కాదు. మరి విద్యార్థులకంటే స్టూడెంట్స్కి ఏంటంటే కొంచెం ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి మీకు ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఇవన్నీ యూసేజ్ మీకు అంత ఈజీ కాబట్టి స్టూడెంట్స్కి ఈజీ అవుతుంది కంప్లైంట్ పెట్టడం. సో కంప్లైంట్ ఇవన్నీ కంటే మీరు ఏంటంటే ఈ దాఖిల్ నేను చెప్పాను కదా, ఒక వెబ్సైట్ ఉంటుంది ఈ దాఖిల్ అని.
అవును.
ఇంకోటి కన్జ్యూమర్ యాప్ అని కూడా ఒకటి ఉంటుంది. మనం ప్లే స్టోర్కి వెళ్తే కన్జ్యూమర్ యాప్ అని ఒకటి ఉంటుంది. ఆ కన్జ్యూమర్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో కూడా కంప్లైంట్ పెట్టొచ్చు. ఇంకా టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఉంటాయి. మీరు ఒక్కసారి గూగుల్ చేసుకుంటే టోల్ ఫ్రీ నెంబర్స్ అని, consumer complaints toll free number అంటే గూగుల్ నెంబర్స్ కూడా వచ్చేస్తాయి. ఇది ఇందులో ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. లేదు అంత కాదు అంటే ఈవెన్ పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టుకోవచ్చు ఒకవేళ కాస్ట్ ఎక్కువ అయితే are deficiency ఉంటే.
కొన్ని సందర్భాల్లో మీరు అన్నట్లు ఒక ప్రోడక్ట్ చూపించి ఇంకో ప్రోడక్ట్ ఇలా చాలా ఫేక్ వెబ్సైట్లలో జరుగుతుంటాయి. అసలు ముందుగా ఫేక్ వెబ్సైట్ ఉంది అని అనుకోండి, దాన్ని ఎలా గుర్తించాలి?
అదే ప్రాబ్లం. ఇప్పుడు ఇన్ని కన్జ్యూమర్ కంప్లైంట్స్ పెరగడానికి ప్రాబ్లం ఏంటంటే చూడడానికి చాలా జెన్యున్ సైటు కరెక్ట్ అనిపిస్తుంది మనం. ఇప్పుడు నేనే ఒకసారి మిస్టేక్ చేసిన, నేను చెప్తున్నాను కదా, నేను ఇంత సలహాలు ఇస్తున్నాను కదా, నా వల్ల కూడా ఒకసారి మిస్టేక్ అయింది.
ఓకే.
అంటే నేను ఒక సైట్ చూసి నాకు నచ్చి నేను ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టా. అండ్ ప్రీపెయిడ్ అంటే సరే నాకు ఆ వస్తువు ఎంత నచ్చిందంటే సరే ప్రీపెయిడ్ అయినా పర్లేదు జెన్యున్ సైట్ అనిపించింది. ఎందుకంటే నేను ఆ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి నేను మొత్తం ఫాలోవర్స్ చెక్ చేస్తే it was around 50,000. So 50,000 follow అవుతుందంటే ఖచ్చితంగా జెన్యున్ సైట్ అనిపిస్తుంది కదా మనకి. మళ్ళీ అది కాకుండా అందులో కొన్న వాళ్ళది వాళ్ళు స్టోరీస్ కూడా ఎట్లా పెట్టిందంటే ఆల్రెడీ ఎంతోమంది ముందు కొన్నట్టు, వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నట్టు వీడియోస్ పెట్టడం అవన్నీ చూసి జెన్యున్ అనిపించింది. పెడితే ఆర్డరు ఈ రోజు వరకు రాలేదు. ఆర్డర్ పెట్టి కూడా 2 years అవుతుంది. ఈ రోజు వరకు ఆర్డర్ పెట్టి నేను మెయిల్స్ పెట్టిన ఎన్నో రకాల వాళ్ళ తీరా చూస్తే ఏదైతే వాళ్ళ కన్జ్యూమర్ కేర్ నెంబర్ ఉంటుందో అది పని కూడా చేయదు.
కన్జ్యూమర్ కేర్ పనిచేయదు, మెయిల్స్ పెట్టినా రిప్లై రాదు, ఏమి రాదు. సో బేసికల్ ఏంటంటే మనం చూసుకోవాల్సింది ఫస్ట్ ఏదైనా సరే ఆన్లైన్ ఏదైనా పెడితే ఆర్డర్ జెన్యున్ సైట్ కాదా అని చెప్పేసి గూగుల్కి వెళ్ళి ఏదైతే ఉందో అబౌట్లో పోతే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వస్తాయి, వాళ్ళ అడ్రస్ అదంతా వస్తుంది. ఆ అడ్రస్ చూసుకొని గూగుల్లో కొట్టి ఇది జెన్యున్ కాదని తెలుసుకోవచ్చు. దాని అడ్రస్ ఉంటుంది ఆఫీసర్. ఇది కాకుండా ఫస్టే కస్టమర్ కేర్కి కాల్ చేయాలి, పనిచేస్తుందా లేదా అనేది అర్థమవుతుంది. సో ఇట్లాంటి కొన్ని టెక్నిక్స్ యూజ్ చేసుకుంటే ఏంటంటే అది జెన్యున్ సైటే కాదని తెలుస్తుంది. బట్ చాలా కష్టం అది ఫిల్టర్ చేయడం, వెరీ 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 డిఫికల్ట్. అంటే జెన్యున్ సైట్లా అని అనిపిస్తుంది కానీ జెన్యున్ సైట్ కాదు. సో ఏంటంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే రిలయబుల్ సైట్స్ నుంచి మాత్రం. రిలయబుల్ సైట్స్ అని ఎందుకు అంటున్నా అంటే ఫేమస్గా ఉంటాయి చూడండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివి ఉంటాయి కదా, మింట్రా అవన్నీ. ఇవన్నీ ఏంటంటే కొంచెం బ్రాండెడ్. అవి ఏంటంటే అవి వాటితో తప్పులు చాలా తక్కువ జరుగుతాయి, ఫ్రాడ్ జరగదు. సో ఇట్లాంటి మంచి బ్రాండెడ్ సైట్స్ నుంచే పెట్టుకోండి. ఏదంటే అది పెట్టద్దు. ఒకవేళ పెట్టాలి అనుకుంటే మాత్రం చాలా వెరిఫై చేసి పెట్టుకోవడం మంచిది.
సో కొన్ని సందర్భాల్లో కొన్ని షాపుల దగ్గర కానీ కొన్నింటి దగ్గర నాన్ రిటర్నబుల్ అని రాసుంటారు, నో రిటర్న్ అని రాసుంటారు. సో అంటే ఇక్కడ వినియోగదారుడి హక్కులు అనేవి లేకుండా పోతుందా?
చాలా మటుకు నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అని రాస్తారు. అది యాక్చువల్లీ ఇల్లీగల్, ఇది తెలుసుకోండి. ఇది నేను అంటే మనం ఏమనుకుంటాం, బా షాప్లో ఇట్లా రాసి పెట్టేశారు బోర్డు మీద నో రిటర్న్స్ నో ఎక్స్చేంజ్ రాయగానే ఇంకా నా ఎక్స్చేంజ్ సరే, నో బార్గెనింగ్ అంటే పర్లేదు, బార్గెనింగ్ చేయొద్దంటే that is fine, అది లీగలే. కానీ నో ఎక్స్చేంజ్ నో రిటర్న్స్ అంటే మాత్రం ఖచ్చితంగా అది ఇల్లీగల్. మీరు ఖచ్చితంగా వెళ్ళి consumer complaint పెట్టొచ్చు. నో రిటర్న్స్ అనేది అసలు కాదు. As per consumer protection act ఏంటంటే నో రిటర్న్ అని ఉండదు. ఎట్లా అంటే అట్లా అని చెప్పేసి మీకు నచ్చలేదు నేను చేసేస్తాను కాదు, ఖచ్చితంగా దానికి డిఫాల్ట్ అయి ఉండాలి. ఆ ప్రోడక్ట్ ఏదైతే కొన్నారో డిఫాల్టో డ్యామేజ్డో లేదా దాని ప్లేస్లో ఇంకొకటి రావడమో అట్లాంటి ఏదైనా జరిగితే మాత్రం 100% రైట్స్ మీకు ఉన్నాయి. మీకు ఇంకా తెలియని విషయం ఏంటంటే ఈవెన్ గోల్డ్ మీద కూడా 15 డేస్ ఉంటుంది తెలుసు ఎక్స్చేంజ్కి.
ఓకే.
సో మీరు ఎప్పుడైనా మీరు చూడండి, గోల్డ్ కొన్నప్పుడు కింద బిల్లో రాసి పెట్టి ఉంటుంది అక్కడ, you can exchange the product before 15 days. 15 days లోపల ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. 15 డేస్ లోపల మీకు ఏం అంటే అది డిపెండ్స్ ఆన్ the brand. ఎట్లా అంటే ఒకవేళ మీరు ఏ జ్యువెలరీ షాప్లో కొన్నారో ఆ జ్యువెలరీ షాప్ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి మీరు you can go ahead. అంటే ఎట్లా అంటే వాళ్ళ బిల్లులు చెక్ చేసుకోవాలి కొనేటప్పుడు ఇంతవరకు ఎక్స్చేంజ్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఈవెన్ గోల్డ్ కూడా మీరు ఎక్స్చేంజ్ చేయొచ్చు without any loss.
Okay. So warranty కూడా అంటే వారంటీ ఉన్న కంపెనీస్ ఉంటాయి, వారంటీ లేవు అని కూడా చెప్తుంటారు. సో వారంటీ లేవు అంటే కూడా వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వచ్చా?
యా, ఏ ప్రోడక్ట్కైనా కంపెనీ ఖచ్చితంగా వారంటీ ఇవ్వాలి. బట్ అది డిపెండ్స్. ఎట్లా అంటే ఎలక్ట్రానిక్స్ అంటే వారంటీ ఇవ్వాలి. ఇలాంటి కొన్ని ఏదైతే వస్తువులు ఉంటాయో వారంటీ ఇవ్వాల్సినవి, ఎలక్ట్రానిక్స్ కానీ లేకపోతే ఇప్పుడు మీరు టీవీ, ఫ్రిడ్జ్ ఏదో కొంటూ ఉంటారు కదా, సో అలాంటి సంబంధించిన అన్నిటికీ వారంటీ ఉండాలి. అట్లా అని చెప్పేసి బట్టలకు వారంటీ అని అడగలేం కదా, బట్టలకి వారంటీ అని అడిగితే నవ్వుతారు. సో అది కూడా మళ్ళీ బట్టలకి వారంటీ అంటే కూడా మళ్ళీ ఎలాంటి వారంటీ అంటే మీరు ఒక షాప్కి వెళ్ళి ఒక బట్టలు కొన్నారు, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత జస్ట్ 2 డేస్లో మీరు వాష్ చేసిన తర్వాత అది మొత్తం ప్రోడక్ట్ చినిపోయింది, ఆ కలర్ మొత్తం పోయింది, వెళ్ళి కంప్లైంట్ పెట్టవచ్చు. ఇలా బట్టలు కూడా పెట్టవచ్చు. బట్ వారంటీ అనేది ఒకటి ఏంటంటే, వారంటీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే క్లియర్గా చెప్పేది ఏంటంటే, ప్రోడక్ట్తో పాటు వారంటీ అనేది ఒకటి వస్తుంది. ఒక పేపర్ లాంటి వారంటీ అనేది మొత్తం రాపించుకొని వాచెస్ కొన్నా ఏం కొన్నా కూడా మీకు దాని మీద వారంటీ పెట్టి ఇస్తూ ఉంటారు, అది వారంటీ. అది కాకుండా వారంటీ పేపర్ లేకుండా కూడా వారంటీ కవర్ అవుతుంది ప్రోడక్ట్స్కి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పిన బట్టల విషయం, మీరు కొన్నారు, 2 డేస్లో అది ఖరాబ్ అయిపోయింది, చినిగిపోయింది, ఇట్లా వాష్కి జస్ట్ వన్ వాష్కి మీరు ఒక 1000 రూపాయలు పెట్టుకున్నారు, జస్ట్ వన్ వాష్కి అది అయిపోయింది దాని పని పై. అలాంటప్పుడు ఇండైరెక్ట్గా వారంటీ ఉన్నట్టే దాని మీద, అది వెళ్ళి మీరు కంప్లైంట్ పెట్టచ్చు. ఇట్లా ప్రోడక్ట్ టు ప్రోడక్ట్ అనేది డిఫర్ అవుతూ ఉంటుంది. ప్రతిదీ కూడా కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో క్లియర్గా ఉంటుంది. ఏ దానికి అంటే వారంటీ అంటే ఏంటి, నాన్ వారంటీ ప్రోడక్ట్స్ ఏంటి, ఎట్లా చేయొచ్చు, ప్రాసెస్ అంతా కూడా కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఉంటుంది.